నమస్తే అండి. నవరాత్రులు అమ్మవారు తొమ్మిదో రోజు దుర్గాదేవిగా, సిద్ధిదాత్రి దేవిగా దర్శనమిస్తారు. ఈ రోజు అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యము శాకాన్నం కానీ కదంబం కానీ నివేదించాలి. ఈ రోజు మనం శాకాన్నం చేసుకుందామండి. దాని గురించి ఒక కప్పు రైస్ తీసుకొని వాటర్ వేసి బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోని తగినంత వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ మనం కూరగాయలను క్యారెట్, బీన్స్, టొమాటో, బంగాళదుంప తీసుకుంటున్నామండి. మీకు నచ్చినవి ఏ కాయగూరలైనా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. దీంతోపాటు కొంచెం కొత్తిమీర, పుదీనా కూడాను మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం హోల్ స్పైసెస్ తీసుకుంటున్నామండి. దాల్చిన చెక్క, లవంగాలు, దాంతోపాటు కొంచెం జీలకర్ర కూడా తీసుకోవాలి. కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి, దాంతోపాటు కొంచెం ఆయిల్ వేసుకొని మరిగిన తర్వాత మనం ఇక్కడ పక్కన పెట్టుకున్న హోల్ స్పైసెస్ కూడా వేసుకొని ఒకసారి బాగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత దీంట్లోనే మనము కట్ చేసి పెట్టుకున్న కాయగూరలు కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లి, వెల్లుల్లి అనేవి మనము అమ్మవారికి నివేదించకూడదండి. సో ఇందులోనే మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇవి కొంచెం మనకి వేగిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. దీంతోపాటు ఇక్కడ నేను కొంచెం స్వీట్ కార్న్ కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. స్వీట్ కార్న్ వేసుకొని దీన్ని కూడా వేయించేసుకొని ఇంకా దీని మీద మనము ఇంకా మూత పెట్టేసుకుని 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత కొంచెం మనకి ఇవి వెజెస్ అనేవి కొంచెం పచ్చివాసన పోయి కొంచెం ఉడికి ఉంటాయండి. సో ఇందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసి వేయించుకోండి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనం రైస్ నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇంకా వాటర్ డ్రైన్ చేసేసి రైస్ కూడా వేసుకొని ఇంకా హై ఫ్లేమ్లోని రైస్ని కొంచెము వేయించుకోండి. రైస్ ఇక్కడ మనకు బాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వరకు వాటర్ సరిగ్గా సరిపోతాయండి. దీంట్లోనే టేస్ట్కి అకార్డింగ్ సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చినట్టయితే రైస్ అనేది ప్రాపర్గా ఉడికిపోతుంది. చూడండి, మనకి ఇక్కడ రైస్ అనేది ప్రాపర్గా ఉడికిపోయింది. ప్రెషర్ కుక్కర్తో చెక్ చేస్తున్నాం కదా. సో మనకి ఎంతో రుచిగా ఉండే శాకాన్నం అనేది రెడీ అయిపోతుంది.